ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో డిప్యూటీ సీఎం bhatti vikramarka పర్యటిస్తున్నారు. ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
గంట ఆలస్యమైన ఆలస్యం అవుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇచ్చిన గ్యారంటీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను మనం మహాలక్ష్మిలాగా గౌరవించుకుంటున్నాం. మహిళలందరికీ కూడా మనం ప్రకటించినటువంటి ఉచిత బస్సు రవాణా ఈ రోజే మొదలు కావాలని చెప్పి అసెంబ్లీలో మొట్టమొదటి రోజే ఆర్టీసీ ఉచిత బస్సు రవాణాని ప్రారంభించాం. అదే రోజు అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానికం పెరిగినటువంటి వైద్య ఖర్చులను దృష్టిలో పెట్టుకొని ఐదు లక్షల రూపాయలు సరిపోవట్లేదు కాబట్టి దానిని పది లక్షలు చేస్తామని చెప్పాం. ఒక్కరోజు ఆలస్యమైనా ఒక్క ప్రాణమైనా ఇబ్బంది పడుతున్నటువంటి ఆలోచనతో ఇబ్బంది పడకూడదని ఆ మొదటి రోజే ఐదు లక్షల నుంచి పది లక్షలకి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెంచి ముందుకు పోతా ఉన్నాం. దానితో పాటు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఐదు వందల రూపాయలకే అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు వాడుకునేటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి జీరో బిల్లులు మార్చి ఒకటో తారీఖు నుంచి మొదలుపెట్టాం. యావత్తు నడిచిన ప్రతి కార్యక్రమంలో భాగంగా చూసిన ప్రతి దగ్గర పేదవాళ్ళు అడిగినటువంటి ఇళ్ల సమస్యను పరిష్కరించడం కోసం పార్లమెంటు ఎన్నికల కంటే ముందే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్లకు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి సంవత్సరమే నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు కట్టాలని, ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనేటువంటి నిర్ణయం చేశాం ఈ ప్రభుత్వ పరంగా. కొద్ది రోజుల్లోనే ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు, రెండు గదులు ఇల్లు కార్యక్రమాన్ని లిస్టు శాంక్షన్ చేసి పనులు చేసేటువంటి కార్యక్రమం కూడా మొదలవుతుందని ఈ పిప్పిరి గ్రామ ప్రజానికం ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను.